రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ శ్రీనివాసరావు హత్యకు గురైన స్థలాన్ని అటవీ శాఖ విజిలెన్స్ పీసీసీఎఫ్ అధికార బృందం పరిశీలించింది. బెండలపాడు, ఎర్రబోడు తదితర ప్రాంతాలలో శ్రీనివాసరావు నెలకొల్పిన ప్లాంటేషన్ పనులను, పచ్చికలను, చెరువులను, క్లాక్ టవర్లను సందర్శించారు. ఫారెస్ట్ సంరక్షణ కోసం శ్రీనివాసరావు చేసిన సేవలు అమోఘ అన్నారు. ఆయన గుర్తుగా శ్రీనివాసరావు హత్యకు గురైన ప్రాంతానికి ప్లాంటేషన్కు శ్రీనివాసరావు పేరును ఖరారు చేశారు.
భద్రాద్రి సర్కిల్, భద్రాద్రి డిస్టిక్లో చంద్రుగొండ రేంజ్లో మన అమరవీరులైన మన శ్రీనివాసరావు గారు చేసిన కొన్ని పనులు కావచ్చు, లేకపోతే ఆయన చనిపోయిన ప్రదేశాన్ని చూడాలనే ఉద్దేశంతో మన స్టేట్ పిసిసిఎఫ్ విజిలెన్స్, తెలంగాణ రాష్ట్రానికి పిసిసిఎఫ్ విజిలెన్స్ అయిన శ్రీ ఏలు సింగ్ మేరు గారు వచ్చారు. సార్తో పాటు మేము అకంపై అయ్యాము. సో ఆయన రేజ్ చేసిన కొన్ని ప్లాంటేషన్స్, అదేవిధంగా ఆయన చనిపోయిన ప్రదేశం, అదేవిధంగా ఆయన కట్టించిన రేంజ్, ఇవన్నీ ఒకసారి చూడాలనే ఉద్దేశంతో వచ్చారు. సార్ చూసేసి వారు చేసిన పనికి బాగా అభినందించారు. వాళ్ళు చనిపోయినా వారు చేసిపోయిన పనులన్నీ ఎంత.